ఇవన్నీ ఇచ్చాడు. చేతులు ఎంత పొడుగుండాలి చూడండి ఒకసారి. మహాజ్ఞాని, సృజనకారుల్లోకెల్లా ఉత్తమ సృజనకారుడు. మానవుణ్ణి ఇలా కాదు ఇంకొకలా సృష్టించితే బాగుండు అని చెప్పే ఇంజనీర్ ఇప్పుడు కాదు, భూమి ఉన్నంత వరకు ఇంకో అలాంటి ఇంజనీర్కి పుట్టడు. పుడతాడా? ఈ కళ్ళు ఏడ కాదు, కొద్దిగా వెనకుంటే బాగుంటుంది, ఇలా నెత్తి మీద ఉంటే బాగుంటుంది, లేకుంటే మోకాళ్ళ కాడు ఉంటే బాగుంటుంది, లేకుంటే గోళ్ల కాడు ఉంటే బాగుంటుంది అని చెప్పేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఒక ఇంజనీర్ ఒక బిల్డింగ్ కట్టాడు, ఒక ఇంజనీర్ ఒక బ్రిడ్జి వేశాడు. ఆయనకంటే ఇంకా పెద్దగా చదువుకున్న ఆయన వచ్చి దీంట్లో లోపాలు ఎతుకుతాడు. ఎతుకుతాడా? ఎతకడా? ఎతుకుతాడు. కానీ మానవులారా ఒక్కసారి ఆలోచించండి. ఆలోచించకుండా ఇన్ని రోజులు గడిపారు, ఆలోచించకుండా ఇన్ని సంవత్సరాలు గడిపారు, ఆలోచించకుండా సగం జీవితం మొత్తం అయిపోయింది, ముప్పావంతు జీవితం అయిపోయింది. కొంతమంది కొంతమంది సగం అయిపోయింది, కొంతమంది పావు వంతు అయిపోయింది, ముప్పావంతు ఉంది. ఎంత జీవితం ఉందో, ఎప్పటి వరకు ఉందో అది మనం అనుకుంటాం అంత ఉందని. వయసు వాళ్ళు చనిపోతున్నారు, పిల్లలు చనిపోతున్నారు, ముసలోళ్ళు అయ్యేదాకుండా చనిపోతున్నారు. చానాలు బతుకుతా అని చిన్నపిల్లగాలు అనుకోకూడదు, చానాలు బతుకుతా అని వయసులో ఉన్నాడు అనుకోకూడదు, చానాలు బతుకును అయిపోయింది నా పని అని చెప్పి ముసలితనం వచ్చిన వాళ్ళు కూడా అనుకోకూడదు. అది మరణం అనేది మీ చేతిలో లేదు, నా చేతిలో లేదు. ఎవరి చేతిలో ఉంది మరి? ఎవరి చేతిలో ఉంది? సాయిబుల ప్రాణమైనా, హిందువుల ప్రాణమైనా, క్రైస్తవుల ప్రాణమైనా, భారతీయుల ప్రాణమైనా, విదేశీయుల ప్రాణమైనా ఎవరికి ఇప్పట్లో ఉంది? పైన ఒకడు ఉన్నాడు, ఆయన్ని దైవం అంటారు తెలుగులో అయితే. అరబీలో చెప్తే అల్లా అంటారు. అంతే, అల్లా అంటే సాయిబుల దేవుడు కాదు, అది అరబ్బీ భాష. ఆయన చేతిలో ఉంది. కాబట్టి ఒక చెట్టు నుంచి పూత రాలొచ్చు, పిందె రాలొచ్చు, కాయ రాలొచ్చు, పండేదాకుండి పండు రాలొచ్చు. మన జీవితం కూడా అంతే. ఉదాహరణలు ఇచ్చి మరీ చెప్తున్నాడు, నీటి మీద బుడగలాంటి జీవితం. అర్థమవుతుందా? ఏ బంధం ఎంతవరకు ఉండాలో, ఏ బంధం ఎంతవరకు ఇవ్వాలో అది ఆయనకే తెలుసు. కాబట్టి ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, జీవితం గడపటం జీవితం గడపటం జీవితంలో వచ్చినటువంటి అన్ని వస్తువుల్ని మంచి చెడు పరిశీలించటం ఇదొక భాగమైతే, అసలు నేను ఎవరిని, నన్ను ఎవరు సృష్టించారు? ప్రతి మానవుడు వేసుకోవాలి. సాయిబులొక్కలు కాదు, సాయిబుల కొక్కలు కాదు ఈ సందేశం. అందరికీ, మానవులందరికీ ఆ దైవం అడగమంటున్నాడు. ఒక పాము కూడా చూడండి కుబుసం ఇడుస్తుంది, కుబుసం ఇడుస్తుందా ఇడవదా? నువ్వు కూడా రోజు స్నానం చేసిన తర్వాత ఇడిసిన చొక్కా ఇడిచేసి కొత్త చొక్కా దొరుకుంటావు, అంటే తెల్లటి చొక్కా దొరుకుంటావు మళ్ళీ. అర్థమవుతుందా? ఈ పెద్ద పెద్ద సూచనలో మీకు దాంట్లో విషయం అర్థమైతే పెద్ద పెద్ద సూచన. రోజు చీకటి అవుతుంది, రోజు పగలైతుంది, రోజు చీకటి అవుతుంది, రోజు వెలుతురు వస్తుంది, చీకటి వస్తుంది, వెలుతురు వస్తుంది నీ జీవితంలోకి. అర్థమవుతుందా? రోజు ఒక సొక్క ఎడుతున్నావు, ఇంకో సొక్క వేసుకుంటున్నావు. ఈ సూచనలు ఏంటి అంటే, ఇప్పటిదాకా గడిపినటువంటి జీవితంలో మంచి ఉందో చెడుందో ఏదుందో నీకే బాగా తెలుసు, నీ గురించి నీకే బాగా తెలుసు. అర్థమవుతుందా? ఎవరి గురించి వారికే బాగా తెలుసు అంటున్నాడు దైవం. తెలివిస్తే బలమిస్తే, అర్థమవుతుందా? ఆ తెలివి నాదనుకుంటున్నారు. శరీరం ఇస్తే ఆ శరీరం నాదనుకుంటున్నారు. కాదు, శరీరం దేవుడిచ్చినటువంటి అనుగ్రహం. నిన్ను పిచ్చోడుగా పుట్టించాలా అంటే మెదడు ఉన్నోడుగా పుట్టించాలా, మెదడు పనిచేయనోడి లాగా పిచ్చోడిలాగా పుట్టించాలా, అది ఆయన ఇష్టం. అవునా కదా? నిన్ను రెండు కాళ్ళు ఉండేవాళ్ళలాగా పుట్టించాలా, రెండు కాళ్ళు తీసేసి పుట్టించాలా, ఆయన ఇష్టం. నిన్ను రెండు చేతులు ఉంచేలా పుట్టించాలా, రెండు చేతులు తీసేసి పుట్టించాలా, అది ఆయన ఇష్టం. ఇదెందుకండి దేవుడి పక్షపాతి ఎందుకైండు, ఎట్లెందుకు పక్షపాతం చూపించాలని మీరు అడగొచ్చు. ఒక మహర్షి, ఒక చిన్న రియల్ స్టోరీ చెప్తాను, ఈజిప్ట్లో జరిగినటువంటి రియల్ స్టోరీ. ఒక మహర్షి, ప్రవక్త అంటాము, మహర్షి ఒక ప్రయాణం వెళ్తున్నాడు. ప్రయాణం వెళ్తూ ఉంటే ఆ ప్రయాణంలో కొంతమంది ఎదురవుతున్నారు. ఒక చోట ఒక పిల్లలందరూ కూడా ఈత కొడుతున్నారు బావిలో. ఏం చేస్తున్నారు చెప్పాలి? బావిలో ఈత కొడుతున్నారు. ఈత కొడుతుంటే ఒక్క పిల్లగాడు మాత్రం ఒడ్డును కూర్చొని ఉన్నాడు. వాళ్ళ చెప్పులు వాళ్ళ బట్టలు అన్నీ పక్కనున్నాయి, ఆ పక్కన కూర్చున్నాడు. అతనికి కళ్ళు లేవు. ఏం లేవు? అతనికి కళ్ళు లేవు. ఈ మహర్షి అనుకున్నాడు, అటు చూసి, అయ్యో ఆ తోటి పిల్లగాళ్ళందరూ ఆడుకుంటున్నారే, ఈ పిల్లగాడికి కళ్ళు ఇవ్వకుండా దేవుడు అన్యాయం చేశాడేమో అనుకున్నాడు. అన్యాయం చేశాడు అంటలా, అన్యాయం చేశాడేమో అనుకున్నాడు. వెంటనే ఈయన మహర్షి కదా, ప్రవక్త కదా, వెంటనే దైవానికి తెలిసి, నువ్వు మనసులో అనుకునే కూడా దైవానికి తెలిస్తే మనం అంతా నాకే తెలుసు అనుకుంటాం మనం, అది అజ్ఞానం. నీ మనసులో ఉన్న విషయం కూడా గ్రహించగలిగే సూక్ష్మ ద్రష్ట దైవం అంటే. సృష్టి పరిశీలన చేస్తే అర్థమవుతుంది. సృష్టి పరిశీలన చేస్తే నీ కళ్ళు, ఇందాక చెప్పుకున్నాం కదా, కళ్ళు గుంటగా చేసి గుంట లోపల పెట్టాడు. అదే కొద్దిగా ఏడు పెట్టాడు అనుకోండి ఎత్తుగా, అంబాడేటప్పుడు బాల పడకుండా ఎవరన్నా నడవలేస్తారా? బుడిబుడి నడకలే నడిచేటప్పుడు కింద పడకుండా ఎవరన్నా నడవలేస్తారా?
ఆ ఏడ పైన పెట్టాడు అనుకోండి, ఆ కింద పడ్డప్పుడు ఏమవుతుంది? ఫస్ట్ కళ్ళే పోతాయి. పిల్లగాడు ఆడుకుంటుండో కింద పడ్డాడో, దెబ్బ తగిలింది ఏడా, ఇక్కడ దెబ్బ తగిలేసరికి నెత్తురు కారుతుంది. అమ్మ చూసింది, వామ్మో నా కొడుకు దెబ్బ తగిలింది, వామ్మో వచ్చి కొద్దిగా అయితే కన్ను పోయేదని చెప్పి ఎత్తుకొని ముద్దు పెట్టుకొని, వామ్మో కొద్దిగా అయితే కన్ను పోయేదే, కొద్దిగా అయితే కన్ను పోయేదని చెప్పి కంగారు పడతా ఉంటుంది. ఇక్కడ తగిలింది దెబ్బ, అదే కన్ను బయటకుంటే కన్ను చితికిపోయేదే, నీ కొడుకు గుడ్డివాడయ్యేవాడే. తల్లి చేయలే ఈ డిజైన్, గుంటగా చేసి గుంటలో వేసాడు కళ్ళు. ఇటు అంచుకు దెబ్బ తగిలిద్ది, ఇటు అంచుకు దెబ్బ తగిలిద్ది. ఇంకా ప్రొటెక్షన్ ఎంత ఎంతండి దానికి? రెప్పల ప్రొటెక్షను, ఈ యొక్క పైన కింద ఎముక ప్రొటెక్షను, ఆ తర్వాత ఆ తెల్లగుడ్డు ప్రొటెక్షను, తెల్లగుడ్డు పక్కన ఇంకా నల్లగుడ్డు ప్రొటెక్షను, లోపల చిన్నగా గింతంత సూక్ష్మంగా కానొస్తుంది, పెసర గింజంత కానొస్తుంది. అది నీ చూపుని నీకు గ్ర చూపించగలిగేటటువంటి అసలైనటువంటి ఆయుధం, అవయవం. దానికి ఎంత ప్రొటెక్షన్ పెట్టాడు? ఎవరు పెట్టాడు? ఎవరు పెట్టారు? ఆయనే పైవాడు, ఆయనే భగవంతుడు. ఆయన్ని గుర్తించు. కళ్ళు చూడటం కాదు, కళ్ళు వెనక జ్ఞానం పనిచేయాలి. జ్ఞాన నేత్రాలు తెరుచుకోవాలి ప్రతి మానవుడికి.